అత్యాధునిక పరికరాలతో, నూతన సాంకేతిక వైద్య సదుపాయంతో మన yadadri bhongir జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా న్యూరో వైద్య సేవలు అందించటానికి మీ ముందుకొచ్చింది మీ ఆదిత్య న్యూరో హాస్పిటల్. విస్తృత శ్రేణి డయాగ్నోస్టిక్ వైద్య సేవలు, 24 గంటలు ఎమర్జెన్సీ వైద్య సదుపాయం. Doctor S Phanindra Babu, DNB neurology, KIMS hospital, Secunderabad. Full time neuro physician గారి సారథ్యంలో మా హాస్పిటల్ నందు తలనొప్పి, పార్శ్వపు నొప్పి, మెడ నొప్పి, ఫిట్స్, నరాల బలహీనత, తిమ్ముర్లు, జ్ఞాపక శక్తి తగ్గడం, బ్రెయిన్ ట్యూమర్, పక్షవాతం, వెన్నుపూస సమస్యలు, డిస్క్ సమస్యలు, పిల్లల్లో వచ్చే ఫిట్స్, పిల్లలకు మాటలు రాకపోవటం, మూతి వంకర, నిద్రలేమి, మతిమరుపు మరియు అన్ని రకాల మెదడు, వెన్నుముక, నరాల సమస్యలకు ప్రతిరోజు న్యూరో ఫిజిషియన్ గారిచే అత్యంత నాణ్యమైన వైద్య సేవలు అందించబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల లోపు మా హాస్పిటల్ ను సంప్రదించినట్లయితే రక్తపు గడ్డ కరుగుటకు మా వద్ద ప్రత్యేకమైన సోది వైద్యం ఇవ్వబడును. అత్యాధునిక న్యూరాలజీ ల్యాబ్ కలదు. అత్యాధునిక ఫిజియోథెరపీ మరియు న్యూరో రీహాబిలిటేషన్ సౌకర్యం కలదు. నిపుణులచే బెడ్ సైడ్ మానిటరింగ్ కలదు. సంప్రదించండి Aditya neuro hospital, government hospital దగ్గర, Hyderabad road, Bhuvanagiri. Cell 9912195538.
నమస్తే జనతా న్యూస్ కు స్వాగతం. సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండలంలోని అడవి వేముల గ్రామంలో గ్రామ దేవత అమ్మవారు శ్రీముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా నకిరేకల్ మండలం కడపర్తి నుండి జాజిరెడ్డిగూడెం మండలం అడవిముల వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.